ఈరోజు మంజుల గారని ఈవిడ కూర్చున్నారు. ఈ గాజుల అలంకారం అన్ని గాజులన్నీ వాళ్ళే తెచ్చుకున్నారు. అయితే ఈవిడ ఎంత సేవ చేస్తుందో, అంత అందరికన్నా ఎక్కువ ఆవిడే చేస్తుంది అనిపిస్తుంది. ప్రసాదాలు కూడా చాలా వండుకుని తెస్తారు ఆవిడ. ఒక్కరే కూర్చున్నారు. మరి
భరద్వాజ గోత్రోద్భవస్య భాస్కరం నామధేయస్య సాయి రామకృష్ణ నామధేయస్య గోపాల గోత్రోద్భవస్య వీరమహేశ్వర నామధేయస్య సీతారత్నం నామ్ని మృగల గోత్రోద్భవస్య వంశీకుమార్ నామధేయస్య సుమచంద్ర నామ్ని ధనంజయ గోత్రోద్భవస్య రామరాజు నామధేయస్య శైలజా నామ్ని వరవర గోత్రోద్భవస్య జగదీష్ రామ్ కుమార్ నామ
పూజ సంకల్పంతో కుంకుమ పూజలు అన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు అయిపోయినాయి, ధూపం వేస్తున్నారు. అందరూ ఎంతో భక్తిగా హారతులు ఇస్తున్నారు. పంతులు గారు హారతి పాటలు పాడుతున్నారు, వినండి.
నవే. జయ జయ సంతోషి మాత జగదాంబ, జయ జయ సంతోషి మాత జగదాంబ, జయ జయ సంతోషి మాత జగదాంబ, జయ జయ సంతోషి మాత జగదాంబ. కృప మమతారసముల పాల వెల్లియా చూపే మాతా నీ చూపే, మనోరంజకమైన విలాసమేగా రూపే మాతా నీ రూపే. కోరి చేశానే మాతా మాత్యమైన నీనోమే, కోరి చేశానే మాతా మాత్యమైన నీనోమే. ఇలా నిరంతరం ఇలా నిరంతరం దయామయి ధ్యానమే నా గానం వే మాతా గానం వే. ఓయ్ సంతోషి వేదం శ్రావ్యమైన నాదం సాగేటి నాదాలే, ఓ పదే పదే మోగేను జయ జయలే. మంగళహారతులే చేకొనవే సంతోషి మా తల్లి, మంగళహారతులే చేకొనవే. జయ జయ సంతోషి మాత జగదాంబ, జయ జయ సంతోషి మాత జగదాంబ. సదా భక్తులతో నిండే లోకమాతా మందిరమే మాతా మందిరమే. ఇదే ఈ జగతిలో నా అందారమైన మందిరమే మాతా మందిరమే.
ఓయ్ నోములతో పూజలతో మై మరచే పాటలతో సేవించుకుంటాలే, నీ పాదాలే సేవించుకుంటాలే. మంగళహారతులే చేకొనవే సంతోషి మా తల్లి, మంగళహారతులే చేకొనవే. జయ జయ సంతోషి మాత జగదాంబ, జయ జయ సంతోషి మాత జగదాంబ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే.
ఇంకా అయిపోయాక పంతులు గారు నీరాజనం ఇస్తున్నారు చూడండి.
ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమానాయస్తేజో దదాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టకం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయగం సముద్రపర్యాయ స్యాత్ సర్వభౌమజాలవాయుషధాతావరార్ధావదవి సముద్రపర్యంతాయ ఏకరాడిదేశస్కరం బలవంతం ప్రభుత్వమేవ రాజ్యాధిపతిర్బభూవ. మంగళ్యం శరతం దీర్ఘమాయుః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబికే దేవి నారాయణ నమోస్తుతే. జగదంబికాయే నమః. కాత్యాయనీ దేవ్యే నమః. ఆనందకర్పూర నీరాజనం సందర్శయామి. నమస్కరోమి. బోల్ జగదంబ మహారాజ్ఞి కీ, కాత్యాయని మాతా కీ, దుర్గాంబికా మాతా. చరణారవిందార్పితమస్తు. మృత్యోర్మామృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వా పరాధం విదితమవిదితం వా సర్వమేతక్షమస్వ. జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ్యై నమః. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్.
నీరాజనం మంత్రపుష్పం అయిపోయాక మా ఆస్థాన అంటే ఆర్వీబీ ఆస్థాన సంగీత విద్వాంసురాలు అనుకోవచ్చు, ఆమె పాట పాడుతున్నారు వినండి. దీవెనలన్నీ అయిపోయినాయి, గురుగారు పంతులు గారి దీవెనలన్నీ అయిపోయినాయి.
శంకర ప్రియ భామిని, శంకర ప్రియ భామిని భవానీ, స్కందగిరి నిలయ శ్రీకామాక్షి, శంకర ప్రియ భామిని భవానీ, స్కందగిరి నిలయ శ్రీ.
కామాక్షి శంకర ప్రియ భామిని
రెండు రోజులు కనిపించినట్టున్నారు కదా.
భవానీ. శ్రీకరి శుభకరి శ్రీకరి శుభకరి శ్రీ శివరంజని శ్రీకరి శుభకరి శ్రీ శివరంజని శ్రీకరి శుభకరి శ్రీ శివరంజని సంకటము తీర్చి కావ సమయమమ్మ శ్రీకరి శుభకరి శ్రీ శివరంజని సంకటము తీర్చి కావ సమయమమ్మ శంకర ప్రియ భామిని భవానీ స్కందగిరి నిలయ శ్రీకామాక్షి శంకర ప్రియ భామిని భవానీ. పరి పరి విధముల మురళిడినాతో పర్యాచకమిక ఏలనమ్మ పరి పరి విధముల మురళిడినాతో పర్యాచకమిక ఏలనమ్మ పరమేశ్వర ప్రియ పారకు చూపక పరమేశ్వర ప్రియ పారకు చూపక పరిపాలింపవమ్మ సుబ్రహ్మణ్య జనని పరమేశ్వర ప్రియ పారకు చూపక పరిపాలింపవమ్మ సుబ్రహ్మణ్య జనని శంకర ప్రియ భామిని భవానీ స్కందగిరి నిలయ శ్రీకామాక్షి శంకర ప్రియ భామిని భవానీ.
ఒడిబియ్యం అంటే అందరూ తెచ్చుకుని పోస్తున్నారు. అయితే వాళ్ళతో పాటు నేను పోసాను.
గబగబా అసలు అలసిపోతున్నాం ఇంట్లోను ఇక్కడ.
అమ్మవారికి ఒడిబియ్యం పోస్తున్నారు, అందరూ పోస్తారు చూడండి, అంతా సర్ది పోస్తున్నారు. ఆవిడ ఆవిడ మంజులు గారే తెచ్చుకున్నారు అన్ని మొదలెట్టి ఆవిడ పోస్తుంటే అందులోనే అందరం పోసాం.
ఉమ్.
ఒకళ్ళకి మించి ఒకళ్ళు వెనకాళ్ళు చక్కగా చేస్తున్నారు.
ఓకే,
నేనైతే ప్రసాదం భక్తురాలనే, ఏమి చేయట్లేదు కానీ వీడియోలు తీస్తున్నాను అంతవరకే. వాళ్ళందరూ చాలా భక్తిగా చేస్తున్నారు అన్ని పనులు. నిన్న కూడా కదంబం అన్ని అందరూ అందరూ కలిసి చేశారు. గాజులు కూడా గుచ్చారు, అంతా డెకరేషన్ అంతా బాగా చేశారు. అందరూ కూడా కాస్తున్నారు, బాగా చేస్తున్నారు. ఎవరికి వాళ్ళే, ఎవరిని ఎవరు తక్కువ కాదు. ఈ అలంకరణ అంటే నేతాజీ గారు చేస్తున్నారు. తర్వాత ఈ మిగతా పనులన్నీ మిగతా అలంకరణ హెల్పింగ్గా అందరూ పూనుకుని ఎవరికి వాళ్ళు చేస్తున్నారు భక్తిగా. ఈరోజు మొత్తం మీద కాత్యాయని అమ్మవారికి అష్టోశతనామావళి, కుంకుమ పూజలు, ఖడ్గమాల పూజతో పాటు అన్ని అష్టదిక్పాలకుల్ని అందరినీ ఆహ్వానించి పూజ అంతా సక్రమంగా చక్కగా జరిగింది.
వీడియో తీస్తున్నా, ఫోటో రావట్లా.
అమ్మవారు సంతృప్తి సంతృప్తురాలైంది.
తర్వాత లేకపోతే ఒకసారి పైన పెట్టి చూపించండి నాకు, చూ చూడండి ఒకసారి.
స్వస్తి చెప్పేసుకున్నాం అన్ని.
ఆ.
ఇంకా ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాత్యాయని మాత.
ఇక్కడ ఇక్కడ అంటే చెప్.